Welcome to Satya news. మనం ఇప్పుడు nalgonda లో ఉన్నాము. చూస్తున్నాం కదా, మరి nalgonda లో మున్సిపల్ నుంచి కార్పొరేషన్ అయిన మొదటిసారి మరి ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో మరి చాలా మంది పార్టీలకు పార్టీలతో పాటుగా రెబల్స్ గా కూడా ముందున్నారు. మరి నలభైవ డివిజన్ నుంచి NAMPALLY SUVARNA SRINIVAS గారు కూడా బరిలో ఉన్నారు. వారు ప్రచారం నిర్వహిస్తున్నారు. మరి వారు ప్రచారం ఎలా నిర్వహిస్తున్నారు ఏంటనేది వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ప్రచారం ఎలా నిర్వహిస్తున్నారు మీ డివిజన్ లో?
మా డివిజన్ నుంచి ప్రతి ఇంటింటికి మేము మా పార్టీ నుంచి గుర్తుకు ఓటేయమని చెప్పి అభ్యర్థులను మేము ప్రాధేయపడుతున్నాం.
మరి చాలా వరకు అందరూ కాంగ్రెస్ అని, టిఆర్ఎస్ అని, బీజేపీ అని పార్టీల నుంచి చాలా మంది ముందుకు వచ్చారు. మీరెందుకు ఇండివిజువల్ గా ఇండిపెండెంట్ గా ముందుకు వచ్చారు?
గత సంవత్సరం మున్సిపల్ కార్పొరేషన్ కాకముందుకు మున్సిపాలిటీలో కౌన్సిలర్గా పోటీ చేసినప్పుడు నేను NAMPALLY SUVARNA SRINIVAS అభ్యర్థిగా టిఆర్ఎస్ నుంచి పోటీ చేసినాం. కానీ టిఆర్ఎస్ లో ఉన్నటువంటి వాళ్ళే మా ఎంట మాకు విద్రోహులుగా చేసి మమ్మల్ని ఓడించారు. దానివల్ల ఈ రోజు ఈసారి మాకు టిఆర్ఎస్ నుంచి టికెట్ ఇవ్వకపోవడం వల్ల మేము రెబల్గా వేయాల్సి వచ్చింది.
సో మీరు అప్పుడు అంటే మీరు ఓడిపోయారండి?
ఓడిపోయాం, ఓడిపోయాం,
మీరు కౌన్సిలర్ గా చేసినప్పుడు ఓడిపోయారా? కానీ మరి తర్వాత మీరు పార్టీలో కొనసాగారా? మరి సో కొనసాగినప్పటికీ మీకు టికెట్ ఇవ్వలేదు ఈసారి.
కొనసాగినామండి. ఇవ్వలేదు.
సో మరి ఈ డివిజన్ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈ డివిజన్ యొక్క ప్రజలందరికీ కూడా మేము అభివృద్ధి చేయడానికి ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా మహిళలకు నేను వాళ్ళందరికీ తో సహకరించి వాళ్ళతో పాటు తోటి మహిళగా ఉంటానని విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
సార్ చెప్పండి, నాంపల్లి శ్రీనివాస్ అంటే ఈ ఈ డివిజన్ లో తెలియని వాళ్ళు లేరు, మీరు అందరికీ సుపరిచితులే అయినప్పటికీ ఎందుకు మీకు టికెట్ నిరాకరించారు?
నాకు గత సంవత్సరం జరిగిన జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుండి బీఫామ్ ఇవ్వొద్దని చెప్పి కుట్ర జరిగింది. అధిష్టానం జగదీష్ రెడ్డి వారి యొక్క సహకారంతో మళ్ళీ బీఫామ్ నాకు ఇవ్వడం జరిగింది. ఇచ్చి టీఆర్ఎస్లో ఉన్నటువంటి కార్యకర్తలని వెన్నుపోటు పొడిచి ఇండిపెండెంట్ అభ్యర్థికి సపోర్ట్ చేస్తూ పార్టీకి అన్యాయం చేశారు. దానివల్ల మేము వాళ్ళని వ్యతిరేకించడం వలన ఈ రోజు కూడా తిరిగి మాకు టికెట్ ఇవ్వాలని ఆశించినప్పుడు కూడా ఎలాంటి ప్రజా సంబంధాలు లేనటువంటి వ్యక్తులకు, ప్రజలతో ఎక్కడ కూడా మమేకమైనటువంటి లేనటువంటి వ్యక్తులని ఈరోజు పార్టీలో తీసుకొచ్చి బీఫామ్లు ఇచ్చి నిలబెట్టడం జరుగుతూ ఉంది. మేము ఒకటే నమ్ముకున్నాం, ప్రజలే మా అధిష్టానం, ప్రజలకు సేవ చేసిన అనుభవం ఉంది, ప్లస్ వాళ్ళతో కలిసిపోయేటువంటి మా నాకు మంచి చెడు అన్నీ కూడా వాళ్ళ యొక్క సమస్యలు తెలిసిన వ్యక్తిని, గతంలో కౌన్సిలర్గా పనిచేసిన అనుభవం ఉన్నది. కాబట్టి ఈ టర్మ్ ఖచ్చితంగా ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారు, అభివృద్ధికి నేను ముందుండి అందరికీ సేవ చేసే అవకాశం దొరుకుతుందని చెప్పేసి ఆశిస్తూ ఈ యొక్క సింహం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పేసి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సార్ చెప్పండి, మరి ఇక్కడ వీళ్ళు గనక corporator అభ్యర్థిగా మరి వీళ్ళు ఇండిపెండెంట్ గా బరిలోకి దిగారు, మరి వీళ్ళు ఒకవేళ వస్తే గనక ఈ డివిజన్ కి డెవలప్మెంట్ అవుతుందా? మరి మీ సహకారం ఎలా ఉంది?
మా సహకారం హండ్రెడ్ పర్సెంట్గా ఉన్నది. మేము నాంపల్లి శ్రీ అన్నయ్య బాబాయ్ అని కూడా పిలుస్తాము. మాకు ఎప్పుడు ఎన్నంటే ఉంటారు. గతంలో కూడా పోటీ చేశారు, మేము ఎన్నంటే మా ఇంటనే ఉన్నాడు. కానీ ఈసారి ప్రజలు ఇంతకుముందు సహకరించలేదు, సరే సహకరించారని కోరుచు. మాకు రోడ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ ఇప్పుడు బాగాలేవు. బాబాయ్ వస్తే అభివృద్ధి చేస్తాడని మేము కోరుకుంటున్నాము.
రైట్, చూస్తున్నాం కదా, మరి అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, గతంలో ఆయన కౌన్సిలర్ గా ఒకవేళ బరిలో ఉండి కూడా ఒకసారి మిస్ అయినా కానీ మళ్ళీ అదే పట్టుదలతో మళ్ళీ ముందుకొచ్చారు. పార్టీ నుంచి టికెట్ దక్కకపోయినా నేను ఇండిపెండెంట్ గానైనా నేను ఈ డివిజన్ కి నేను సేవ చేయాలనే దృక్పథంతో ఉన్నానని చెప్తున్నారు. సో మరి ఇంకా కొంతమంది యువకులు కూడా ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. మరి చెప్పండి, వీరు మీ డివిజన్ నుంచి ఈ రోజు corporator అభ్యర్థిగా మరి స్వతంత్రంగా కూడా బరిలోకి వచ్చారు. మరి వీళ్ళు ఇంతకుముందు డివిజన్ లో కూడా కౌన్సిలర్ గా చేసిన అనుభవం కూడా ఉంది, అంటే ప్రజలు అప్పుడు కొంచెం అటు ఇటుగా అయినా కానీ మళ్ళీ ముందుకు వచ్చారు. సో మరి వీళ్ళు చేస్తారని మీ నమ్మకం మీకుందండి అభివృద్ధి?
నలభై వాడికి వెళ్ళి సీనన్న అనేట ఆయన మాకు అప్పటి నుంచి మా మందులో ఉండేటోడు. మా పోరగాళ్ళకి కానీ, మా సందులో ఆడవాళ్ళకి కానీ, వీళ్ళకి కానీ ఎప్పుడైనా సుపరిచితంగా ఇక్కడే ఉంటాడు, మాకు అందుబాటులో ఉంటాడు. ఏ రైతుకైనా దేనికైనా మాకు ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి సీనన్న. భారీ మెజార్టీతో ఈసారి గెలిపించుకుందాం అని చెప్పి మొత్తం మేము మొత్తం ఫిక్స్ అయ్యి ఆల్రెడీ ఉన్నాం. బరాబర్ ఈసారి భారీ మెజార్టీతో సీనన్నను గెలిపించుకుంటాం. జై సింహం గుర్తుకే మనం. జై సీనన్న.
ఏం అందుబాటులో ఉంటూ ప్రజలకు ఏ సమస్య వచ్చినా అర్ధరాత్రి అయినా సరే తను తలుపు తడితే తను ఖచ్చితంగా వస్తారనే నమ్మకంతో యువత కూడా భారీ సంఖ్యలో మరి ఈ రోజు వారితో పాటు ప్రచారంలో పాల్గొన్నారు. మరి డివిజన్ ప్రజల ఆశీస్సులతో తను ముందుకెళ్లాలని మనము ఆశిద్దాం.
అమ్మ, మీ దగ్గర ఇప్పుడు ఎలక్షన్స్ హడావుడి జరుగుతుంది కదా, మరి మీకు సంబంధించి ఎవరు వస్తే మీకు ఇక్కడ అభివృద్ధి చేస్తారు అనుకుంటున్నారు?
మాకు ఇదివరకు ఉన్న సీనే మంచిగా చేసింది, కానీ ఇప్పుడు మా ముఖం చూసే దిక్కు కూడా లేదు.
ఆ,
ఆ ఏ పార్టీ వచ్చినా కూడా ఆ మళ్ళా ఆయనే రావాలి.
ఓకే, నిలబడిండా మరి ఆయన ఈసారి?
ఆ నిలబడ్డాడు శివం గుర్తు.
ఉమ్, సింహం గుర్తు.
ఆ ఆ
మరి ఓటేస్తున్నావు? మరి ఓటేస్తున్నావు.
ఆ
మరి ఓటేసి ఏం చేస్తాడు నీకు ఆయన? అభివృద్ధి చేస్తాడా ఇక్కడ?
మన బాధలు చెప్పుకుంటే చేస్తాడు అంతే.
ఉమ్, మీరు వింటాడా? కనీసం మీరు చెప్పే బాధలు వింటాడా?
ఆ మస్తు తింటాడు.
ఉమ్, మరి ఏ టైంకైనా ఇక్కడ అందుబాటులో ఉంటాడు అతను?
ఉమ్. ఆ ఉంటాడు ఉంటాడు ఉండడని ఏం లేదు.
ఉమ్, ఏ అంటే ఇక్కడ ఉన్న కాలనీ వాళ్ళ, అవునా?
అది వరకే బాగుండే, ఇప్పుడు ఏది లేదు. ఆ ఉమ్, మంచిగా ఉండే.
ఆయన ఉన్నప్పుడు కొంచెం అభివృద్ధి లాగా అటు ఇటు తిరిగే వల్ల జనాలలో.
ఆ
సో చూస్తున్నాం కదా, ఈ డివిజన్ లో ప్రజలు కూడా ఆ, ఇంతకు ముందు ఆయన కౌన్సిలర్ గా పోటీ చేసి ఓడిపోయినప్పటికీ కూడా జనాలలో అభివృద్ధి కోసం ఎప్పుడు ముందుండి వారికి ఏ సమస్య వచ్చినా కూడా అందుబాటులో ఉండేవారని చెప్తున్నారు.
అది ఆ ఆ.
ఎందుకంటే ఫస్ట్ కిందికి వచ్చేది, కిందికి ఫస్ట్ ఉంటుంది మనది. ఇంతకుముందు మిషన్ కానీ
నాలుగో నెంబర్ సీరియల్.
సింహం గుర్తు నాలుగో నాలుగో నెంబర్ సీరియల్ నెంబరు.
ఏమైనా మాట్లాడు.
కొడుకురా.